హలో అండి, చికెన్ పచ్చడిని ముక్క గట్టిపడిపోకుండా చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. ఇలా కనుక ఒకసారి ప్రిపేర్ చేస్తే ఇంకెప్పుడు బయట కొనరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ చికెన్ పచ్చడి కోసం 1 కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. బోన్లెస్ అయినా పర్లేదు, బోన్తో తీసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఇందులోకి రుచి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసి ఈ పసుపు ఉప్పు కూడా ఈ చికెన్ ముక్కలకి బాగా కలిసేటట్లు బాగా పట్టించి ఒక 5 నిమిషాల పాటు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇందులోకి మనం గరం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 4-5 యాలకులు, 7-8 లవంగాలు, 2 అనాస పువ్వులు, 4-5 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే 1 టీ స్పూన్ వరకు షాజీరాని యాడ్ చేసి ఇందులోనే 7 లేదా 8 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలను యాడ్ చేసుకోండి. ధనియాలు ఎక్కువగా ఉంటేనే గరం మసాలా ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే ఒక 6 మీడియం సైజ్ నిమ్మకాయల నుంచి రసం తీసి పక్కన పెట్టేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనం చికెన్ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ చికెన్ పచ్చడిని అవైలబుల్ ఉంటే ఐరన్ కడాయిలో ప్రిపేర్ చేసుకోండి. ఐరన్ కడాయిలో చేసిన నాన్ వెజ్ రెసిపీస్ ఏవైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండా ఈ కడాయిలోనికి మనం ఉప్పు పసుపు కలిపి పెట్టుకున్న చికెన్ యాడ్ చేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు ఆ చికెన్లోంచి వాటర్ వచ్చిన వాటర్ మొత్తం ఉడికిపోయి వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ యాడ్ చేయకుండానే చికెన్ నుంచి వాటర్ వచ్చేస్తాయి కదండి, ఈ వాటర్తోనే చికెన్ అనేది 50% వరకు కుక్ అయిపోతుంది. ఇలా చికెన్ని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 7 లేదా 8 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి చికెన్ ముక్కలు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ రెడ్ కలర్ వచ్చేంత వరకు, డార్క్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయొద్దండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా డీప్గా ఫ్రై చేస్తే చికెన్ ముక్కలు అనేవి బాగా గట్టిగా అయిపోతాయి.
మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఈ చికెన్ ముక్కల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు అలాగే కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ 4 టీ స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేశాను. మనం తినే కారాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. మనం వేసిన ఉప్పు కారం కూడా ముక్కలకి బాగా పట్టేటట్లు ఒక 2 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత చికెన్ ముక్కల్ని ఇంకొక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కల్ని ముందే డార్క్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే ముక్క బాగా గట్టిపడిపోయి పచ్చడి తినేటప్పుడు ముక్క అస్సలు నలగదండి. అలా కాకుండా లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఉప్పు కారం మసాలాలు ఇవన్నీ యాడ్ చేసి ఫ్రై చేస్తాం కదా, పచ్చడి అయ్యేలోపు చికెన్ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ని మొత్తం యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోండి. మసాలాలు వేసిన తర్వాత చికెన్ పచ్చడిని ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి. ఫ్రై చేస్తే ఆ ఫ్లేవర్స్ అన్నీ పోయి చికెన్ పచ్చడి అంత టేస్టీగా ఉండదు. ఇలా మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసి ఒకసారి టేస్ట్ సరిచూసుకుని ఏమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోండి. ఉప్పు కారం గరం మసాలా ఇవేమైనా తగ్గితే ఈ టైంలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత మనం ముందుగానే నిమ్మరసాన్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ నిమ్మరసాన్ని ఇందులోకి యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేస్తే మనకి చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకుని నిమ్మరసం సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. 1 కేజీ చికెన్కి అయితే 7 నిమ్మకాయల వరకు మీడియం సైజువి 7 నిమ్మకాయల రసం తీసుకుంటే సరిపోతుందండి. కాయ సైజ్ అనేది కొంచెం పెద్దగా చిన్నగా ఉంటుంది కదా, నిమ్మకాయ సైజుని బట్టి రసాన్ని బట్టి చూసి సరిపోకపోతే యాడ్ చేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గింది, లాస్ట్లో యాడ్ చేశాను. అంతేనండి, చాలా ఈజీగా చికెన్ పచ్చడి రెడీ అయిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న చికెన్ పచ్చడి 2 నెలల వరకు బయట ఉంటే నిల్వ ఉంటుంది. అలా కాకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 నుంచి 4 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ చికెన్ పచ్చడిని చల్లారిన తర్వాత ఒక 8 కంటైనర్లోకి స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా ఇంట్లోనే మన చేతులతో హెల్తీగా చికెన్ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని tasty, healthy, easy and quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.